Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అయ్యప్ప స్వామి వారి పుట్టినరోజు 11/4/2025 శుక్రవారం. అయ్యప్ప స్వామి వారి పుట్టినరోజు సందర్భంగా దర్శి పట్టణంలో గల అయ్యప్ప స్వామి వారి దేవస్థానమునందు ఉదయం 5 గంటలకు పంచామృతములతో అభిషేకములు, విశేష పూజా కార్యక్రమములు జరుగును. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు స్వామివారి నామముతో భజన కార్యక్రమం జరుగును. మధ్యాహ్నం 12 గంటల నుండి భక్తులకు, ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం జరుగును. సాయంత్రం 6 గంటల నుండి విశేషమైన అలంకరణలతో, ఆర్కెస్ట్రా భజన కార్యక్రమములతో స్వామివారి నగరోత్సవం జరుగును. భక్తులందరూ స్వామివారి కార్యక్రమములలో పాల్గొని అయ్యప్ప స్వామి వారి అనుగ్రహమును పొందాలని కోరుచున్నాము. స్వామివారి దేవస్థాన కమిటీ, దర్శి.